ఒక విక్టోరియస్ హిస్టారికల్ విక్టరీతో ఈ హౌస్కి వచ్చాం అధ్యక్ష ఆ రోజు నేను చూశాను కౌన్సిల్ లో బిల్ వెళ్ళింది రాజధాని మూడు రాజధానులు బిల్లు వెళ్ళింది కౌన్సిల్ లో బిల్ వెళితే ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారంటే కౌన్సిల్ చైర్మన్ పని చేయలేకుండా చేసి గొడవలు చేస్తా ఉంటే నేను వీటర్స్ గ్యాలరీలో కూర్చొని ధైర్యాన్ని ఇవ్వడానికి అక్కడ సభ్యులకు వెళ్లే పరిస్థితి తీసుకొచ్చారు అంటే ప్రజాస్వామ్యం ఎంత అపహాస్యమైందో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఇంకొక పక్క దిశ ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలకు ఆయుధంగా పోలీసులు మారిపోయారు వైసీపీ నేతలతో కుమ్ముక్కై పోలీసులు నిబంధనల్ని ఎక్కడికక్కడ ఉల్లంఘించిన ఉల్లంఘించే యదేచ్ఛగా ముందు వే పరిస్థితికి వచ్చారు ఎంత దుర్మార్గం అంటే ఎవరైనా వీళ్ళు చెప్పినట్టు వినకపోతే పోస్టింగ్స్ ఉండవు ఇంకా ఎవరైనా సరే విభేదిస్తే వాళ్ళకు విఆర్ పెడతారు విఆర్ అనే జీతాలు జీతాలరావు మూడు నెలలు ఆరు నెలలు సంవత్సరం ఐదేళ్ళు విఆర్లో ఉన్న అధికారులు ఉన్నారు అంటే ఐదేళ్ళు జీతాలరావు ఇంకా వాళ్ళకు ఇలాంటి వేధింపులు చేసి ఏ విధంగా నయాన భయాన అన్నీ ప్రయోగాలు చేసి పోలీసు వ్యవస్థని పూర్తిగా విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ అధ్యక్ష రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యానికి పునాది రాజకీయ పార్టీలు ఆ రాజకీయ పార్టీ నాయకులు చిన్న పార్టీని కూడా ఎప్పుడైనా సరే విమర్శించాలన్నా దాడి చేయాలన్నా భయపడేవాళ్ళం అలాంటి నా జీవితంలో నా మీద ఎవరు కేసులు పెట్టలేదు కానీ ఈ ఐదేళ్లలో పదిహేడు కేసులు పెట్టారు నా పదిహేడు ఇంకా కూడా ఉన్నాయి కొన్ని పదిహేడు కేసులు పెట్టారు ఇంకొక పక్క ఒక కేసు అయితే నా మీద తెలంగాణ సమయక్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు బాబ్లీ విషయంలో మేము పోయినప్పుడు ఒక కేసు పెట్టారు తప్ప అది కూడా పబ్లిక్ కోసం పోయినప్పుడు ఎక్కడ నాకు చిన్నప్పటి నుంచి కేసులు లేవు కానీ వీళ్ళు వస్తానే పదిహేడు కేసులు పెట్టే పరిస్థితికి వచ్చి చీటికి మాటికి కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు జడ్ కేటగిరీ ఉంటే మా ఇంటి పైన డ్రోన్ ఎగరేస్తారు ఎల్జీ పాలివర్ గ్యాస్ లీకేజీ పోవాలంటే విశాఖపట్నాన్ని తిరిగి పంపిస్తారు చెలో ఆత్మకూరు పోవాలంటే ఇంటికి గేటుకు తాళ్లు కట్టి నిర్బంధిస్తారు ఎక్కడా నన్ను కథలు లేకుండా చేశారు ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు ఆయన మీద ఏడు కేసులు పెట్టారు రాజకీయ కార్యకలాపాలు పరిమితం చేసి వెంటనే అవన్నీ కూడా ఏం చేయకుండా చేసి వెంటనే విశాఖపట్నం నుంచి వెళ్ళిపోమ్మని నోటీస్ ఇచ్చి మరీ పంపించారు బలవంతంగా హోటల్ నుంచి వెకేట్ చేసి బయట వెళ్ళే వరకు వెంటాడారు వైసీపీ నేతలు వాళ్ళ యొక్క మాటలు చూసే దేశ ఇది ఒక ఫోటో ఆయన కోపం వచ్చి ఏదైతే నన్ను అరెస్ట్ చేసిన చేసే మునుపు నేరుగా వస్తా ఉంటే వీళ్ళు అడ్డం పడితే రోడ్డు మీదనే పడుకొని నిరసన తెలియజేసే పరిస్థితికి వచ్చామంటే ప్రజాస్వామ్యంలో ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇవన్నీ ఆ దశ ఆ మీకు చూపించాం నెక్స్ట్ ప్రతిపక్ష రాజకీయ పార్టీలు అణచివేసానికి మీరు చూస్తే ఇక్కడి నుంచి బోండా ఉమా గారు ఉన్నారు ఇంకో పక్క ఆనాటి ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న మాచర్లకు వెళ్ళారు కిషోర్ని ఒక అడ్వకేట్ అక్కడ ఎలక్షన్ జరుగుతున్నాయి నామినేషన్ సక్రమగా ఏపించడం కోసం వెళ్తే వీళ్ళ మీద దాడి చేసి కడాన వాళ్ళు సెక్యూరిటీ పోతే ఎక్కడో ప్రకాశం జిల్లా అవన్నీ తిరిగి తప్పించుకొని ఫైనల్గా విజయవాడకు వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు ఇంకొక పక్కన మీరు చూసే అధ్యక్ష లోకేష్ జనరల్ సెక్రటరీగా ఆయన పాదయాత్ర చేస్తే యోగాలకు ముందు పోతే మైక్ ఇవ్వకుండా కనీసం బెంచ్ కూడా ఇవ్వకుండా కూర్చొనివ్వకుండా వెంటాడే పరిస్థితికి వచ్చారు రాజమండ్రిలో గోదావరి వంతెన మూసేశారు ఇది కొత్త కొత్త విధానాలకు శ్రీకారం చుట్టారు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ దేశ జేసి ప్రభాకర్ రెడ్డి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కేసెస్ నలభై మూడు అంటున్నారు ఇప్పుడు అరవై ఆరు అంటున్నారు అవన్నీ కూడా దగ్గర దగ్గర చాలా కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు పల్లా శ్రీనివాసరావు ఆస్తిని మీరు చూస్తే నిర్మాణంలో ఉన్న భవనాన్ని జీవీఎంసీ కూల్చేసే పరిస్థితికి వచ్చారు అవన్నీ అట్రాసిటీ చేశారు కాబట్టి మొన్న ఎలక్షన్ లో హైయెస్ట్ మెజారిటీ స్టేట్లో వచ్చిందంటే పల్లా శ్రీనివాస్ వచ్చే పరిస్థితి వచ్చింది అంతవరకు మన పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడ పోటీ చేశారు కాబట్టి అది కూడా ఆయనకు ఉపయోగపడింది ఇద్దరు మెజారిటీ బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చే పరిస్థితి వచ్చింది శ్రీమతి ఆదిరెడ్డి భవాని కుటుంబం చిట్ ఫండ్ వ్యాపారం ఆ వ్యాపారాన్ని దెబ్బతీయడానికి వాళ్ళ మామైనటువంటి అప్పారా అని మన ఎమ్మెల్యే రాజమండ్రి వీళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు పత్తిపాటి పుల్లారావు ఎన్నికల్లో అడ్డంకులు కోసరం ల్యాండ్ పోలింగ్ కింద ఒక ఇది ఉంటుందని పనిచేసి కొడుకును అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన పులివెందల్లో ప్రతిపక్ష నాయకుడి పైన ఈరోజు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు ఆనాటి ముఖ్యమంత్రి పైన పోటీ చేసిన అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డి కేసు పెట్టి జైల్లో పెట్టారు దూళిపాల నరేంద్ర సంఘం డైరీలో అవకతవకలు జరగకపోయినా జరిగినాయని కేసులు పెట్టి జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు కోన రవికుమార్ ప్రభుత్వాధికారులపై దాడి చేశారని కేసులు పెట్టారు చంద్రమోహన్ రెడ్డి ఫోర్జరీ కేసు నమోదు చేసి ఆ కేసు మీద ఆయన దేశపై అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు అదృష్టవశాత్తు అరెస్ట్ కాకుండా బయట వచ్చాడు కౌతు శిరీష పంచమరిత అనురాధ శ్రీమతి భవానీ ఆదిరెడ్డి భవానీ సోషల్ మీడియాలో ఎన్ని అసభ్యకర ఇది పెట్టాలని అన్ని పెట్టారు కానీ ఎన్నిసార్లు చెప్పినా యాక్షన్ కూడా తీసుకోలేని పరిస్థితి నెక్స్ట్ ఆ దేశ ఎంత దారుణంగా చేశారంటే ఇక్కడే స్పీకర్గా పనిచేసినటువంటి కోడెళ్ల శివప్రసాదరావు అందరూ కూడా ఆయన్ని పల్నాడు పులిగా పిలిచేవారు అందరికంటే ధైర్యస్సుడుగా పిలిచేవాళ్ళు అలాంటి వ్యక్తి మీద పద్దెనిమిది కేసులు పెట్టారు నేను అడుగుతున్నా ఏదో ఫర్నీచర్ ని ఆయన మిస్యూజ్ చేశాడని ఆ ఫర్నేచర్ తిరిగి ఇవ్వలేదని కేసు ఇప్పుడు నేను అడుగుతున్న ఈనాటి ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా ఆయన ఇంట్లో ఫర్నేచర్ ఉంది గవర్నమెంట్ ఫర్నేచర్ ఉంది అంటే కనీస సాంప్రదాయం వెంటాడి వెంటాడి కేసులు పెట్టి కేసులు పెట్టి కడాన నేను ఇంకా బ్రతకలేని ఈ అవమానంతో